నమస్తే and welcome to R M T V. This is Raj. ఈరోజు నేను మీకు ఒక రెండు సామెతలు అని చెప్తా. ఆ మో సామెతలతో మీరు అర్థం చేసుకోండి. ముందుగా ఏంటంటే, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దెటోన్ని ఏమందాం. ఇది తెలంగాణ పల్లెలలో చాలా మట్టుకు అనుకుంటూ ఉంటారు. ఇదొకటి. రెండవది దీనికి చాలా విరుద్ధమైనది, ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారత్ని అన్నారు. సో ఇవి రెండింటికి మీరు కంపేర్ చేసుకోండి మిత్రులారా. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఇది కేవలం ప్రజలని ఎడ్యుకేట్ చేయడానికి మాత్రమే. చాలా బాధతోని నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే, సాక్షాత్తు ఈ రెండు వీడియోలు మాటల్ని కరెక్ట్గా వినండి. నేను ముందుగా ఏమన్నా తల్లిపాలు తాగేటోడు ఆ రొమ్మునే గుద్దిండు అన్నది ఒకటైతే, ఏ దేశం ఏగినా ఎందుకాలు ఇడినా ఇడినా పొగడరా నీ తల్లి భూమి భారత్ని అన్నది ఇంకొక వైపు. ఇవి రెండింటిని మీరు మళ్ళొకసారి అర్థం చేసుకోండి అని చెబుతూ నేను ముందుకెళ్తున్నా. అదేంటంటే, సాక్షాత్తు భారతదేశానికి కొన్ని వేల సంవత్సరాల నుంచి ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. ఈ చరిత్రను విస్మరించిన వాడు మూర్ఖుడు, తెలుసుకోలేనుడు అంతకంటే మూర్ఖుడు, తెలిసుండి తెలియనట్టు నటించిన వాడు వానంత దుర్మార్గుడు ప్రపంచం లేడు. పక్కన పెడితే భారతదేశం మీద దండయాత్రలు చేసి ఓడిపోయి వాళ్ళు నాశనం అయిపోయి తిరిగిపోయిన వాళ్ళే చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో. ఇంకా అవన్నీ కూడా పక్కన పెడదాం. కమింగ్ టు the point, ఇంకా నా బాధాతప్త హృదయంతో నేను ఈ నాలుగు మాటలు ఎవరి ద్వారా చెప్తున్నా అంటే, నాకు రాజీవ్ దీక్షిత్ అనే ఒక మహానుభావుని, మేమిద్దరం దాదాపు ఒక ఏజ్ అయినా కూడా నేను ఆయనను మహానుభావుడని అంట, ఆయన మాటల్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. ముందుగాల ఇంకొక బాధాకర విషయం ఏంటంటే, అసలు కొంతమంది మాజీ భారత ప్రధానమంత్రులు, నేను వాళ్ళ పేరు చెప్పాలంటే కూడా నా నోటికి రావడం లేదు, నా మనసు ఒప్పడం లేదు. ఎంత దరిద్రంగా వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళి భారతదేశాన్ని కించపరిచారు అన్నది ఇక్కడ నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. అంటే రీసెంట్గా కొన్ని సంవత్సరాల క్రితం ఒక మాజీ భారత ప్రధాని మంత్రి ఏది ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ ఆయనకి ఏదో సన్మానం జరుగుతుంటే ఆ సన్మాన సభలో సాక్షాత్తు ఆయన పచ్చి అబద్ధాలు భారతదేశాన్ని కించపరిచే విధంగా మాట్లాడిండు. అది బాధ అనిపిస్తుంది. ఏమంటాడంటే, భారతీయులకు సం సంస్కృతి లేదు, భారతీయులకి ఏది విద్య లేదు, విద్య రాదు, భారతీయులకి సంస్కారమే ఉండదు, భారతీయులు అసలు భారతదేశంలో ఏమీ లేనే లేదు, మొత్తం ఇంగ్లీష్ వాళ్ళే మనల్ని ఎడ్యుకేట్ చేశారు, వాళ్ళ దగ్గరనే మనం నేర్చుకున్నాం అని చెప్పేసి విపరీతంగా ఇది ఆంగ్లేయులను పొగడడం, బ్రిటిష్ వాళ్ళను పొగడము, భారతదేశాన్ని కించపరచడం జరిగింది. ఇంకా ఇది మీకు డీప్గా వెళ్ళాలంటే నాకు కొంచెం ఇబ్బందికరమైన అనిపిస్తుంది. ఇలాంటి దుర్మార్గపు గ్లోబల్ ప్రచారాన్ని మానుకుంటే బాగుంటుంది. ఎవరినో మెప్పించడాని కోసం ఇంకా వాళ్ళకే తుపాకులు తెలుసా అని చెప్పేసి, వాళ్ళకే శస్త్ర చికిత్స తెలుసా అని చెప్పేసి, వాళ్ళకే విద్య తెలుసా అని చెప్పేసి ఆయన నోటికి వచ్చిన అబద్ధాలన్నీ కూసొచ్చిండని చెప్పేస్తాను. దానికంటే ముందు మన భా ఇంకా ఇంకొక ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే, భారతదేశపు తొలి ప్రధాని కూడా అబద్ధాల పుట్ట, అబద్ధాలని ప్రచారం చేసిండు. ఇంగ్లీషులను మెచ్చుకోవడం, వాళ్ళకు గులాంగిరి చేయడం, ఆ రకంగా భారతదేశాన్ని కించపరిచిండు. ఇంకేమని వస్తుంది? ఇన్ని రకాలుగా భారతదేశం మీద దాడి జరిగితే మనం మీకు ఇంకొక విషయం ఇక్కడ చెప్పి, నేను మంచి ప్రధానమంత్రులు ఉన్నారు వాళ్ళ గురించి కూడా చెప్తా. సో వీళ్ళిద్దరు ఇట్లయితే కొంతమంది ప్రధానమంత్రులు వాళ్ళ గురించి నేను చెప్పాలనుకున్నా వాటి చెప్తాను. ఇక్కడే మీకు ఒక ఒక విషయం చెప్పాలనుకుంటే ఏంటంటే, ఇంగ్లీషోడు అనేటోడే అంటే బ్రిటిషోడు అనేటోడే ఒక కుట్రతోని ఒక కుతంత్రాలతోని భారతదేశాన్ని దోసుకోవడానికి వచ్చారు వాళ్ళు. విదేశీయులు ఎవరైనా కూడా భారతదేశ సంపదని దోసుకోవడానికి, భారతదేశ ఒక ఔన్నత్యతను దోచుకోవడానికి, భారతదేశంలో ఉన్న బంగారు గనులను దోసుకోవడానికి, సంప్రదాయం సనాతన సంప్రదాయం ప్రకారం గుళ్ళల్లో ఉన్న బంగారాన్ని దోసుకున్నారు. సో మనల్ని పిచ్చో మన మన పటిష్టతని, మన విద్యా వ్యవస్థ వాళ్ళు చదివినరు, మన ఆరోగ్య వ్యవస్థని వాళ్ళు చదువుకున్నారు, తర్వాత మన సంస్కృతిని వాళ్ళు చదువుకున్నారు. చదివిన తర్వాత భారతీయులు దేనికి లొంగరని తెలుసుకొని కేవలం ఒక పొగడ్తలకు లొంగుతారని చెప్పేసి, తర్వాత వీళ్ళని లంచగొండలా మార్చాలని చెప్పేసి వాళ్ళు కుట్రపూరితంగా మన విద్యా వ్యవస్థను నాశనం చేసిండ్రు, మన ఆరోగ్య వ్యవస్థను నాశనం చేసిండ్రు, మన కుటుంబ బంధాలను నాశనం చేసిండ్రు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో ఇక్కడ నేను చెప్పేస్తే ఏంటంటే, ఈ ప్రధానమంత్రులకు ఇది తగదు, ఇలాంటి గ్లోబల్ ప్రచారం చేయడం తగదు. అట్లా అని చెప్పేసి వీళ్ళంతా నీచంగా మాట్లాడిన వాళ్ళు కాదు. అందరికంటే మొగోడు మొనగాడు భారతదేశానికి సేవ చేసిన ప్రధానమంత్రుల మొట్టమొదటి వాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆయన నిజంగా ఆయన చేసిన సేవ అనన్యం. ఒక్క ఉదాహరణ చెప్తా. అమెరికా నుంచి ఒకప్పుడు మన భారతదేశానికి గోధుమలు వచ్చేవి. ఆ ముక్కలు ముక్కలు చేసి స్కూళ్ళల్లా లంచ్ పెట్టేవాళ్ళు. అది నేను కూడా తిన్నప్పుడు. అయితే ఒకే ఒక మొగోడు, మీరు పుక్కడికి పంపించే ఈ గోధుమలు మాకు అవసరం లేదు, మా దేశంలో మేము పండించుకున్నాం, లేదు మేము ఆకలితోనైనా చస్తాం కానీ మీ భిక్ష మాకు వద్దని చెప్పేసి తిరస్కరించిన ఒకే ఒక మొగాడు ఆయన. ఆ తర్వాత కొన్ని నెలలే పరిపాలించిన చంద్రశేఖర్ గారు కూడా ఒకంగా ఇది ఒక రకంగా భారతదేశానికి మేలు చేశాడు. భారతదేశం గురించి ఆయన తక్కువ మాట్లాడలేదు.
ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన కూడా మొరార్జీ దేశాయ్ కూడా ఈ వెస్టర్న్ ప్రపంచాన్ని ఆయన ధిక్కరించినాడు. ఇంకా అన్నిటిని మించి ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం ఇలా ఈ మాత్రం ఇలా ఉందంటే కారణం ఒకే ఒక వ్యక్తి, నరేంద్ర మోడీ. అట్లాంటి వ్యక్తి కనుక మనకు ప్రధానమంత్రి కాకపోయింటే మన దేశం ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది. ఒకప్పుడు మనం మన ప్రధానమంత్రులు చాలామంది దేహి అంటూ అమెరికా చుట్టూ, బ్రిటిష్ చుట్టూ, ఈ వెస్ట్ యూరోప్ వాళ్ళ చుట్టూ తిరిగిన వాళ్ళు ఈరోజు నరేంద్ర మోడీ కోసం వాళ్ళు తిరుగుతున్నారు. ఈ ఒక్క ఉదాహరణ చాలు. సో నేను మళ్ళీ చెప్పొచ్చేది ఏంటంటే, వాళ్ళని నేను వినమ్రపూర్వకంగా చెబుతూనే ఆ మొదటి ప్రధానమంత్రిని, తర్వాత మధ్యలో వచ్చిన ఒక మాజీ ప్రధానమంత్రిని ఆ దేవుడే క్షమించాలి. ఎందుకంటే వాళ్ళ నోటికి ఇష్టం వచ్చినట్టు భారతదేశాన్ని ఔన్నత్యాన్ని తగ్గించదు కాబట్టి వాళ్ళని ఆ దేవుడు క్షమించాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా కదా నేను ఎందుకు ఇంత ఉపోద్ఘాతం చెప్పినా. ఏమని? తల్లిపాలు తాగినోడు తల్లి రొమ్మునే గుద్దుతాడు, ఎంత మూర్ఖుడో అట్లనే అట్లా అట్లాంటి మూర్ఖత్వం చేసిన వాళ్ళు కొందరైతే భారతదేశానికి, అంటే భారతదేశంలో ఉంటూ భారతదేశ సంపదను అనుభవిస్తూ భారతదేశాన్ని ఇంకా సర్వస్వం ఇచ్చేసుకొని, కానీ ఆ తల్లి రొమ్మునే గుద్దడం అన్న అంటే అంటే భారతదేశాన్ని కించపరచడం అన్నది ఎంతవరకు మీరు ఆలోచించండి. నేను ముందుగా చెప్పింది దీనికి అర్థమైతే. ఇంకా రెండవది, ఏ దేశం ఏగినా ఎందుకు కాలేడినా పొగడరాని తల్లి భూమి భారతిని అన్నారు. అంటే భారతదేశంలో ఉండి నువ్వు వేరే ప్రపంచ దేశాలకు కనుక వెళ్తే అక్కడ నీ దేశం గొప్పతనం నువ్వు చెప్పుకోవాలి, కానీ నీ దేశాన్ని కించపరచ పరచడం ఎందుకు? సో వాళ్ళెవరు వీళ్ళెవరు? ఆ మాజీ ప్రధానులేమో కించపరిచిరు, ఈ ఈ కొంతమంది పేర్లు చెప్పిన ప్రధానులు భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. సో ఆలోచించండి, మీకు తేడా ఎట్లా ఉన్నదన్నది. ఎవరు దోషులు, ఎవరు నిజమైన దేశభక్తులు? జై భారత్, నమస్తే.